KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం పూర్వ విద్యార్థుల స్నేహితులు తమతో చదువుకున్న వ్యక్తి రమణ అనారోగ్యంతో బాధపడుతుంటే తన తోటి స్నేహితులు ఆర్థిక సహాయం 20,000 అందించారు. ఉబ్బరవాండ్లపల్లికి చెందిన శారద అతనికి ఆరోగ్య సమస్యలకు సంబంధించి మందులు ప్రతి నెల సొంత ఖర్చులతో అందజేస్తుంది. ఈ సందర్భంగా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ, నా చిన్ననాటి స్నేహితుడు, మా గ్రూప్ అందరం కలిసి అతను అనారోగ్యంతో బాధపడుతున్నాడనే విషయం తెలిసిన వెంటనే అతనికి ఆర్థిక సహాయం చేశామని, ఇంకా మున్ముందు ఎటువంటి సమస్యలు ఉన్నా మా తోటి స్నేహితుడిని మేము ఆదుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందరెడ్డి, శేఖర్ నాయుడు, భారతి, కృష్ణానాయుడు, కేవి రమణ పాల్గొన్నారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆదుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
రమ్మనన్న మీరు ఇట్లా వచ్చినారు, నూతన కాలం నుంచి ఇట్లా వచ్చిన.
అవునా?
నూతన కాలం.
గట్టిగా చెప్పిన.
సత్యసాయి జిల్లా తలుపుల మండలం ఉబ్బరవాండ్లపల్లి నందు ఈరోజు మా మిత్రుడు, అంటే 1986 వరకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాము. 86 బ్యాచ్ 10th class. మా మిత్రుడు వెంకటనారాయణ కొంచెం అనారోగ్యరీత్యా ఆయన దరిదాపు ఒక 20 సంవత్సరాలు హైదరాబాద్లో కాపురం ఉంటూ ఈ మధ్య ఆరోగ్యం సరిలేక మళ్ళీ ఇదే ఉబ్బరవాండ్లపల్లికి వచ్చి ఇక్కడే ఉంటున్నాడు.
5 నిమిషాలు మాట్లాడండి.
ఆయనకు ఏదైనా మనం మొన్న ఈ మధ్య ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో అనుకున్నాం మా మిత్రులందరూ. మా కొంతమంది మిత్రుల సలహా మేరకు ఈరోజు ఆయనకు మనకు ఒక ఫ్రెండ్లీగా ఆయన కొద్ది రోజులు మంచి ఫుడ్ తీసుకుంటాడనే ఉద్దేశంతో ఒక మన మిత్రులు తోటి మిత్రునికి ఆర్థిక సహాయంగా ఒక 20,000 రూపాయలు ఈరోజు అందించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ అప్పుడప్పుడు కలుస్తుండేవాళ్ళు వెంకటరమణ, కృష్ణమోహన్ నాయుడు. ఇంకా మాకు చాలా ఒకే దగ్గర ఉన్నాం మేమందరము. వెంకటనారాయణ మేము చాలా దగ్గరగా క్లాసులో కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మేమందరం కలిసి. ఈరోజు రెడ్డిశేఖర్ నాయుడు కూడా గొప్ప మనసుతో ఆయన కూడా ఈరోజు 10,000 ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు అందరూ కూడా తమకు తోచినంత సహాయాన్ని ఈరోజు ఆయనకు కలెక్ట్ చేసి 20,000 ఇవ్వడం జరిగింది. భారతి కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. కాబట్టి తోటి మిత్రులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇలాంటి మన ఫ్రెండ్స్ ఎవరైనా కానీ మనం ఆపదలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు పలకరించడం అనేది చాలా ముఖ్యము. ఆ విధంగా ఈరోజు వెంకటనారాయణ కలవడానికి రావడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి ఇచ్చేయడం జరిగింది. కాబట్టి వెంకటనారాయణ త్వరగా కోలుకొని చాలా రోజులు ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము 5వ తరగతి నుంచి 10th వరకు ఈ యొక్క స్కూల్లో ఎంతో విధేయంగా ఈ యొక్క కలిసిమెలిసి వీళ్ళ కుటుంబంలోనే వీళ్ళ అమ్మా నాయన ఉన్నప్పుడు కూడా ఇటు ఇంట్లోకి వచ్చి భోంచేసిపోయిన కాలం కూడా ఉంది నాకు. ఎంతో ఇప్పుడు నిన్న మొన్న పరిచయం కాదు. వేమారెడ్డి, మురళి వీళ్ళందరూ కూడా ఈ యొక్క మా క్లాస్మేట్ కాకపోయినా ఈ స్కూల్లో మేమందరము తిరిగి 5 ఏళ్ళ పాటు వీళ్ళ ఇళ్ళల్లో ఉండి తిని ఇక్కడంతా తిరిగి బాగా మంచి చెడ్డలతో అన్ని విధాలుగా బాగుండేవాళ్ళము. కాకపోతే ఈ మధ్యన పోతూ వస్తూ ఎన్నోసార్లు బండిలో కూడా ఎక్కించుకొని పోయినా. కాకపోతే మేము దగ్గరగా వచ్చి పోయి చూసే అంత పెద్దగా లేదు. అది మా యొక్క తప్పే. పోవడం రావడము, స్నేహితుని దగ్గరగా పోయి చూసుకొని పోవడం కూడా తప్పే మాది. కాకపోతే ఇన్ని రోజులకి ఏదో మేము కలుసుకోవడము, ఈ భారతి యొక్క ఏదో కార్యక్రమం జరపడము, దానివల్ల అందరం కలుసుకొని మళ్ళీ అందరూ మంచికింత ఏదో చేసుకొని సహాయం చేయాలా. ఆమెకు కూడా చెప్పినాం, ఆయన భార్యకు కూడా చెప్పినాం, చూడమ్మా ఇదే కాదు ఎప్పుడైనా కానీ ఎల్లవేళ మీకు ఏదైనా మంచి ఉంటే మా అందరూ స్నేహితులు అందరూ ఈ మురళి కూడా ఏమా కూడా వీళ్ళందరూ కూడా సహకరిస్తారు, మీకు మంచిగా ఉంటాము, తోడుగా ఎప్పుడు ఉంటామని చెప్పి ఈ యొక్క ఈయన ఆరోగ్యం బాగుండాలా, మేమందరం కలిసిమెలిసి ఇప్పటికే ఎప్పటికి కూడా ఇట్లాగే ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫ్రెండ్స్కి అందరికీ అభినందనలు తెలుపుతున్నాం.
రైట్.
నేను మాట్లాడేసి బాబుడే.
పాపం బాగా తిన్నాడు కదా.
బాగా మాట్లాడతాను కదా.
ఎట్లా కట్టేయమంటావు?
వాళ్ళేరి బా,
ఎవరు రాలే,
వాళ్ళిద్దరు
ఎవరు
వాళ్ళు ఎక్కడ పోయినారు తెలియదు.
కదికృష్ణ అన్నాను రామకుల
రాలేదు.
నువ్వు బాడుగా
ఉంది.
రాయ్యా నువ్వు మురళి, నువ్వు రా మురళి,
మురళిరా
తీసేయమని నువ్వు బాడికి పోమా.
నువ్వు రాయ్యా స్వామి, మీరే మేము మీరే మేము కానీ రా
నువ్వు నువ్వు రా.
కాదా రా చెప్తా
కాదు, మీ భర్త ఎనికి పో నువ్వు.
ఉండు ఉండు, వాయిస్ మాట్లాడి
కూర్చో రామ్మా.
బాబు వాయిస్ నాకనే
ఉన్నీలే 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 ఉన్నీలేమ్మా.
మళ్ళా
అతను
రాయ్యా నువ్వు ఆడు ఆడు ఆడు
అతనితో మాట్లాడమను వాళ్ళు రెండుసేపు మాట్లాడక వీళ్ళు.
బాగుంటే మేమంతా
ఏమో మాట్లాడుతున్నారు.
నువ్వు నువ్వు డే పెట్టిన అవుతానే పట్టే ఉండాల. అది ఆమె బాగా లక్షణంగా చూసుకుంది, ఇంతవరకు బాగుండాలి, ఈ నుంచి కూడా లక్షణంగా ఉండాల. మేము మొన్న రాలేకపోయినాం, వాళ్ళు ఒకటి పొరపాటు అంతే, అది ఒకటి తప్ప ఏం లేదు.
లే వర్షం వచ్చే కదా పాపము.
లేదు,
వర్షం వచ్చేది కాదు, మేము పొద్దున్నే బ్రహ్మాని
ఐదే రాలా.
కాదేమా పెన్షన్ వచ్చే
మాట్లాడుకున్నాము కానీ మర్చిపోయినాము.
మర్చిపోయినాం.
మార్గం చూడాల,
అది ఒకటి ఆడ
చేద్దాం
అది ఒకటి చూడాల అంతే.
హైదరాబాద్ పోయే వాళ్ళు
నా వేరే వాళ్ళతో కూడా నేను అడుగు ఏ డబ్బులు అప్పుడు ఇప్పించిన బావుగా తెప్పిలా
మనము ప్రతి ఒక్కటి చేయాల మేము, మనం ఖచ్చితంగా
వాళ్ళు మన గ్రూప్ తీసేయరు.
ఉంది మనకి.
అదొక్కటి మాకు.
ఈయన ఆ పాట పాడుతాండి ఇప్పుడు వినపడుతుందే?
అబ్బా
పాడతాంటివి కదా అప్పుడు? ఆ?
కూర్చో మరలే.
కూర్చో మురళి.
ఆ పాట పాడతాంటివా లేదా? ఆ? పాడతాంటివా లేదా? ఈ పాట పాడతాండే.